నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి. అది నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల కానీ లేకపోతే ప్రమాదవశాత్తు వాహనాలు బోల్తా పడడంతో అయితే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి అతివేగం కూడా కారణంగా నిపుణులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఆల్ లియాహు రోడ్డులో ఒక వాహనం బోల్తా పడడంతో అందులో ప్రయాణిస్తూ ఉన్న ముగ్గురు అమెరికన్లు గాయపడ్డారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని జహ్రా ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరికి స్వల్ప గాయాలకు చికిత్స అందించామని చెప్పి, మూడవ అమెరికన్ వ్యక్తికి కుడి మోచేయి విరిగిందని చెప్పేసి, వాహనంలో అనుమానాస్పదంగా పగుళ్లకు గురయ్యాడని చెప్పేసి, అలాగే అతడు ప్రస్తుతం చికిత్స పొందుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం ముగ్గురు అమెరికన్లు వెళుతూ ఉన్న ఒక వాహనం బోల్తా పడడంతో అయితే ముగ్గురికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అంబులెన్స్ ను పిలిపించి జహ్రా ఆసుపత్రికి తరలించగా అందులో ఇద్దరికి స్వల్ప గాయాలైతే ఒకరికి తీవ్ర గాయాలైనట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఇక ముగ్గురు అమెరికన్ల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పి వైద్యులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. అలాగే క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.